ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం 107 అధ్యాయము 20వ వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఈ వాక్యం ద్వారా దేవుని వాక్యానికి ఉన్న శక్తి స్పష్టంగా తెలుస్తుంది. మనుషులు పాపం, వ్యాధి, భయము, నిరాశ వంటి పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు దేవుడు తన వాక్కును పంపి వారిని స్వస్థపరుస్తాడు. ఇక్కడ ఔషధం కాదు, బలము కాదు, దేవుని వాక్యమే స్వస్థతకు మూలం. అది శరీరాన్ని మాత్రమే కాక మనసును, ఆత్మను కూడా పునరుద్ధరించుతుంది. నాశనపు మార్గంలో ఉన్నవారిని దేవుడు తన వాక్కుముచే రక్షించి కొత్త జీవితం ప్రసాదించగలడు. రోగులకు వైద్యుడు కావాలన్నది నిజమే. లోకానుసారమైన వైద్యుడు శరీరానుసారమైన వ్యాధులను మాత్రమే స్వస్థపరచగలడు. కానీ ప్రభువు ప్రాణాత్మ శరీర యావత్తును చాలినంత వైద్యుడై ఉన్నాడు. ఆయన స్వస్థపరచజాలని వ్యాధంటూ లేదు. మందుల ప్రభావం కంటే ప్రభు కోట్ల రెట్లు శక్తి గలవాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుంచి 12 ఏండ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడెను. తుదకు ఆమె ప్రభువు వద్దకు వచ్చి, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనక్కు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణమైందని గ్రహించుకుంది. ఎటువంటి వ్యాధైనా సరే ప్రభువు దాన్ని స్వస్థపరచుటకు శక్తిమంతుడు. ఆయన మన దోషములన్నింటినీ క్షమించువాడు, మన సంకటములన్నీ కుదుర్చువాడు. అంత మాత్రమే కాదు, సమాధుల నుండి మన ప్రాణమును విమోచించువాడు. కరుణా కటాక్షములు మనకు కిరీటముగా ధరింపజేసేవాడు. ఆయన మన పరమ వైద్యుడు. ఎంత శ్రేష్ఠుడు! కష్టకాలములో దేవుని వాక్యాన్ని నమ్మి విశ్వసించే వారికి ఆయన స్వస్థత, విమోచన ఆశను మనకు అందిస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు ప్రభా. మా ఆత్మీయమైన క్రైస్తవ జీవితంలో బలహీనతలు, వ్యాధులు, రుగ్మతలు వచ్చినప్పుడు మీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరిచి, స్వస్థపరిచి, విమోచించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.